అలా హలో అన్నా నమస్తే నేను ప్రేమ్ రాజ్ చెప్పండి సార్ అన్నా పాట మీద కొంచెం అందరికి ఇబ్బందికరంగా ఉన్నది ఏమి ఇబ్బందికరం మీ పాట పెట్టాలని మేము ఓ వీడియోల మీద వీడియోలు పెట్టినాం మేము పెట్టిన వాళ్ళమే కానీ ఓకే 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 చెప్ప అప్పుడు అప్పుడు ఆవేదన ఉండే కానీ ఇప్పుడు మళ్ళీ చేసిన దాన్ని మళ్ళీ దీని చూసి బాధ అనిపిస్తుంది తీరవని ఎందుకన్నా చేయటం ఎవరు చేయాలి ఏ తెలంగాణలో ఎంతమంది లేరు ఎవరైనా చేయాలి ఒక సంగీత దర్శకుని పేరు చెప్పలేదు అన్నా ఒక సంగీత దర్శకుని పేరు చెప్పు ఒక సంగీత దర్శకుడు ఏందన్నా ఇవి ఎంతమంది లేరన్నా నేను నేను అడుగుతున్నా కదా ఒక్క సంగీత దర్శకుని తీరవాణిని తలదన్న సంగీత దర్శకుని ఒక పేరు చెప్పు నాకు తెలంగాణ ఇచ్చింది తెలంగాణ మనకు రాష్ట్రం ఇచ్చిన సోనియా తెలంగాణ ఆడబిడ్డ కాదు అసలు వాస్తవానికి భారతదేశం అనిత కూడా కాదు పాపం ఒక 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 ఇటలీ ఒక ఇటలీకి చెందిన అమ్మాయి అయినా ఆమె ఇచ్చిన స్వతంత్రము ఆమె ఇచ్చిన తెలంగాణ మనకు సంబరం అయినప్పుడు ఒక అనుభవము అంటము నేను సినిమా కూడా చూడలేదు ఆయన నేను సినిమా మన దగ్గర చేస్తాము ఇప్పుడు క్యాసెట్లు చేసే వాళ్ళు వందల వేల మంది ఉన్నారు ఆ పాటలు కూడా క్యాసెట్ కదా సినిమాకి చేశాడు రవి రవి కళ్యాణ్ సినిమా బ్రహ్మాండం చేశాడు అర్జున్ ఉన్నాడు రవి కళ్యాణ్ ఉన్నాడు అట్టగా తండ్రి నీ సినిమాకు పెట్టిన నా సినిమా పెట్టుకోలేను కదా నీ సినిమా కదా నాది నీ సినిమా అయితే అసలు పట్టించుకోవాల సినిమా తీసి కీరవాన్ని పెట్టుకో రైమాన్ని పెట్టుకో అని పట్టుకో తెలంగాణ ఆత్మగౌరవం కదన్నా మాకు సంబంధం లేదా నేను నాకు చెప్పిన దానికి నీకు జవాబు ఇవ్వలేను ఒక సోనియా గాంధీ భారతదేశ స్త్రీ కాదు ఆమె ఆమె బతుకు లైవ్నే పోగొట్టుకున్న తెలంగాణ రాష్ట్రం అయినా మనం దాని సంబరాలు పడుతున్నాము ఆ పాట ఆత్మ గౌరవం దాన్ని ఎవడో ఎవడో వచ్చి ఎవడో ఏదో చేస్తే చూడలేదు గౌరవానికి నువ్వు తినే పిడికడు బెత్తులు ఉంటాయి కదా అది ఏ ప్రాంతం పండించుకోడు ఇప్పటికి ఎవడు చెప్పాడు ఎన్ని చేతుల కష్టమో అని ఎవడు చెప్పాడు దానికి దీనికి ఏం సంబంధం అన్న అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలి సంబంధం అట్లాంటప్పుడు తెలంగాణ తెచ్చుకోవాలన్నా ఎందుకు ఎందుకు తెలంగాణ గురించి నువ్వు మాట్లాడినా చెప్పి అట్లయితే అట్లా అనుకుందాం మరి సోనియా ఇచ్చిన తెలంగాణను తెలంగాణ మాకెందుకని వదిలేస్తారా మరి తెలంగాణ కాదన్న ఢిల్లీలో ఎవరున్నా ఎవరున్నా చేయాలి అది టెక్నికాలిటీ ఆత్మగౌరవం వేరు టెక్నికాలిటీ వేరన్నా టెక్నికాలిటీ వేరు ఆత్మగౌరవం వేరన్నా టెక్నికల్ గా రాసుకున్న కవికి ఆలోచన ఉంటది అంటే మా ఆస్కార్ గ్రహితలు కావాలనే ఆస్కారం నాకు ఎందుకు మీకేంది కా నస్కారం ఆస్కారం ఇప్పుడు తెలంగాణ ప్రజలకి బానిస మీరు కీర్తికి బానిస కీర్తి వద్దులే మరి మరి ఏందన్నా మా కోపం వస్తాది ఇట్లా చేస్తే మీకు శాతన ఆ కీర్తిని తగ్గిచా ప్రయత్నం చేయి కాదు మీ కీర్తిని ఎవరి కీర్తిరా మీకు శాతనైతే ఆ కీర్తి తల నడిచే తందుకు ప్రయత్నం చేయి కీర్తికి మీ కీర్తికి మీ కీర్తి మీద ఎవరికి అసూయ లేదు మరి నీకెందుకు మరి కీర్తి మీకు ఇది అవసరం అంట ఖచ్చితంగా అవసరం నాకు కాదు ఏమో ఆ పాడదేశంలో తెలంగాణకి ఏది అవసరమో అది అవసరం మీకు వ్యక్తిగతం ఏముంటద్దు దాంట్లో నాకు వ్యక్తిగతం అంటలేను ఇప్పుడు కూడా వ్యక్తిగతం కాదు అది మీరు కాదు పాట మీరు ఎట్లా నిర్ణయం తీసుకుంటారో ఇప్పుడు నేను అడగాలా ఆ నేను అడగాలా వచ్చి కాదు సరే అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అప్పుడు మాట్లాడకపోతే ఇప్పుడు రైట్ లేదా అసలు కాదే రైట్ ఉంటే ఏం చెప్తా ఇవే నీకేదన్నా చాతనైతే నా కీర్తి తల నరికి తందు కంకణం కట్టుకుంటా ఆ పంజి నీ కీర్తి జోలికే ఎవడొత్తడన్న మాకు ఏమవుదమ్మ కీర్తి కావాలంటే ఈ అదనొప్పికి ఈ కీర్తి ఎందుకు ఇది అంటున్నా నీకు ఉండేది తక్కువ ఉన్నదా అలో తక్కువ ఉన్నదా ఏమన్నా లేదు నేను తప్పు ఒప్పు అంటే ఆ కీర్తి ఎవరికి కావాలో వాళ్ళకి తెలుసుంటది కానీ ఇప్పుడు నేను నేతతో మాట్లాడే సమయంగా కూడా నేను లేను తెలంగాణలో ఉన్న మ్యూజిక్ డైరెక్టర్ అంతకంటే బానే చేస్తాడు ఓ తండ్రి నేను ఇంతసేపు మాట్లాడిందంటే దానికి దేనికోసం మాట్లాడినా అవసరం రికే తనకు ఏమైనా ప్రయత్నం ఉంటే చేసుకోవాలి ఏమి అన్న నీ కీర్తి జోలికి ఎవడొస్తాడు ఏమవసరం మాకేమన్నా వస్తుందా తర్వాత ఇప్పుడు కాదు ఎందుకంటే నాకు సమయం లేదు